Hi friends, mutton curry చేస్తున్నాను. పావు కిలో మటను, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారము, సగం స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అంతా మిశ్రమం కలిపి పెట్టుకొని పావు కిలో మటను కలిపి పెట్టుకోవాలి అరగంట. తర్వాత మూడు మీడియం సైజ్ టమోటాలు, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. కుక్కర్లో స్టవ్ వెలిగించి కుక్కర్లో నూనె వేసి జీలకర్ర, కొద్దిగా చెక్క, లవంగ, యాలక వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. అంతా కలుపు బాగా ఎర్రగా వేయించుకోవాలి. కరివేపాకు వేస్తున్నాను. మటను ముక్కలు వేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. టమోటాలు వేస్తున్నాను. ఇది కూడా అంతా బాగా కలుపుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను. నేను ఒక స్పూన్ బియ్యము, కొద్దిగా కొబ్బరి, కొన్ని జీడిపప్పులు, గసగసాలు మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఆ పౌడర్ వేస్తున్నాను. ఒకటిన్నర స్పూను ఒకటిన్నర స్పూను ఆ మసా పౌడరు దీంట్లో వేస్తున్నాను. ఇదంతా కలుపుకొని మంట సిమ్లో పెట్టుకొని ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలి. నా ఐదు విజిల్లు లేత గరం మసాలా వేసుకోవాలి. మటన్ లేతదైతే ఐదు విజిల్లకు ఉడుకుతుంది, ముదురుదైతే పది పన్నెండు విజిల్లు పెట్టుకోవాలి. ఉప్పు కారం వేసుకొని అంతే. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఓ నాలుగైదు నిమిషాలు అయినాక దించేయాలి. ఎంతో రుచికరమైన మటన్ కర్రీ రెడీ.